సెలబ్రిటీస్. ఈ సెలబ్రిటీస్ మనకి మూవీస్‌లోనే కాదు, మనకి టెలివిజన్ యాడ్స్‌లో కూడా చాలామంది కనిపిస్తూ ఉంటారు. అండ్ ఈ మధ్య సోషల్ నెట్వర్కింగ్ యాప్స్‌లో కూడా చాలా యాడ్స్ చేస్తూ ఉంటారు. అయితే ఈ సెలబ్రిటీస్ అంటే ఒక రకంగా చెప్పాలంటే most influencing people and influencers అని కూడా కొంతమంది ఈ మధ్య వచ్చారు. అయితే వీళ్ళందరూ కలిసి ఈ మధ్య చేస్తున్న యాడ్స్ ఏవైతే ఉన్నాయో వాటికున్న క్రెడిబిలిటీ గురించి ఎవరైనా క్వెషన్ చేస్తున్నారా లేదా అనేదే ఇవాటి బిగ్గెస్ట్ క్వెషన్. రీసెంట్‌గా తీసుకుంటే మనకి బెట్టింగ్ యాప్స్ వచ్చాయి. ఈ బెట్టింగ్ యాప్స్‌కి చిన్న స్థాయి ఇన్‌ఫ్లుయెన్సర్స్ దగ్గర నుంచి పెద్ద స్థాయి ఇన్‌ఫ్లుయెన్సర్స్ వరకు అందరూ ఇంక్లూడింగ్ ఫిల్మ్ ఇండస్ట్రీకి సంబంధించిన సెలబ్రిటీస్ కూడా దీనికి బ్రాండ్ ఎండోర్స్‌మెంట్ చేశారు. కొంతమంది బ్రాండ్ అంబాసిడర్స్ అయ్యారు. అయితే మరి డబ్బుల కోసం ఏదైనా చేస్తూ ఉన్నారా? లేకపోతే దీని మీద ఒక you know ఒక రకమైన ఒక లిమిటేషన్ అనేది ఉండాలా లేదా? ఇయన్నీ వాటి గురించే మనం ఇవాళ చర్చించే ప్రయత్నం చేద్దాం. నమస్తే, నేను మీ పవన్ కృష్ణ అండ్ మీరు చూస్తున్న Square Talks. ఇవాళ మనతో పాటు దీని గురించే చర్చించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ జయసింహ చతుర్వేది గారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఏం జరుగుతుంది? ఈ సెలబ్రిటీస్ ఈ మధ్య ఇన్‌ఫ్లుయెన్సర్స్ ప్రతి దానికి బ్రాండ్ ఎండోర్స్‌మెంట్ చేస్తున్నారు. అండ్ రీసెంట్‌గా ఈవెన్ అంటే ఇంకా ఏం ప్రూవ్ అయితే ఏం అవ్వలేదు కానీ ఎండోర్స్‌మెంట్ డిపార్ట్‌మెంట్ వాళ్ళు మహేష్ బాబు గారికి కూడా ఈడీ నోటీస్ ఇవ్వడం జరిగింది. ఏం జరుగుతుంది?
మహేష్ బాబు వల్ల ఇప్పుడు ఈ ఎండార్స్‌మెంట్స్‌కు సంబంధించి చర్చ మొదలైంది.
హ్మ్.
ఓకే. ఆహ్, నోటీస్ ఇచ్చిందేమో ఈడీ. అది ఎన్‌ఫోర్స్‌మెంట్ డిపార్ట్‌మెంట్. మనం మాట్లాడుతుందేమో ఎండార్స్‌మెంట్ డిపార్ట్‌మెంట్ గురించి మాట్లాడుతున్నాం.
ఓకే.
ఓకే. ఎండార్స్‌మెంట్ చేస్తున్నారు ఒక సెలబ్రిటీ అంటే, ఆ వస్తువు లేదా ఆ సర్వీస్ లేదా ఆ ప్రొడక్ట్ ఆ కమాడిటీ అనేది మార్కెట్‌లో ఉంది. దాన్ని మీరు కొనుక్కోండి అది మంచిది అని సర్టిఫై చేస్తున్నట్టు.
హ్మ్.
ఓకే. మనము సెలబ్రిటీలతో ఎందుకు చేపిస్తారు వీళ్ళు అంటే, మామూలుగా ఇప్పుడు మనకు లలితా జ్యువెలర్స్ అనే ఒక బ్రాండ్ ఉంది బయట మార్కెట్‌లో.
ఆ! ఆ!
దానికి ఏ సినిమా హీరోయిన్‌ని కానీ ఎవరిని ఆయన అప్రోచ్ అవ్వలేదు. డైరెక్ట్ ఆ ఓనరే వచ్చి డబ్బులు ఊరికే రావు అంటూ ఆయన పాపులర్ అయిపోయడం జరిగింది. అదొక స్ట్రాటజీ. అక్కడ ఏం చేస్తున్నారంటే లలితా జ్యువెలర్స్ ఓనరే వచ్చి మా బ్రాండ్ మంచిది. మీరు మమ్మల్ని ఆదరించండి అని అడుగుతున్నారు.
రైట్.
బట్ చాలామంది ఆ పని చేయరు. ఎందుకంటే ఆ ప్రోడక్ట్ తయారు చేసిన ఓనర్‌కి గాని, లేదంటే మిగతా వాళ్ళకి అంత ప్రజల్లో ఆ గుర్తింపు ఉండదు కాబట్టి, ఎవరికైతే ఫాలోయింగ్ ఉంటుందో వాళ్ళని తీసుకొచ్చి ప్రమోట్ చేయించుకుంటారు.
హ్మ్.
ఈ ప్రమోట్ చేసే క్రమంలో ఎవరెవరు వస్తుంటారు అంటే బాలీవుడ్‌లో ఉన్న అమితాబ్ బచ్చన్‌ని మొదలుపెడితే, మన దగ్గర ఉన్న ఒక 1,00,000, 2,00,000 సబ్‌స్క్రైబర్స్ ఉన్న యూట్యూబ్ ఛానెల్ నడిపించుకునే యూట్యూబర్ వరకు ఎవ్వరికి అవకాశం ఉంటే వాళ్ళు ప్రమోట్ చేసేస్తున్నారు ఈ మధ్య. ప్రమోట్ చేయడం తప్పు కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన దేశంలో according to rule of the land తప్పేం కాదు. కానీ ఇక్కడొచ్చిన ప్రాబ్లమ్ ఏంటంటే చట్టం ప్రకారం తప్పు కానివన్నీ కూడా నైతికంగా కరెక్ట్ అనడానికి అవకాశం లేదు.
హ్మ్.
నైతికంగా ఎప్పుడు ఈ ప్రమోషన్, ఎండార్స్‌మెంట్ అనేది కరెక్ట్ అవుతుంది అంటే, ఆ తీసుకున్న ప్రొడక్ట్ కొన్నవాడికి ఉపయోగపడితే మంచిది.
No. Yeah!
Okay. ఇప్పుడు లేటెస్ట్ కేస్‌లో మహేష్ బాబు చేసిందేంటంటే సాయి సూర్య డెవలపర్స్ అని ఇంకొక రియల్ ఎస్టేట్ కంపెనీ ఏదో ఉంది. ఈ 2 కంపెనీలకి ఆయన బ్రాండ్ అంబాసిడర్‌గా తెర మీదకొచ్చి వాటిని ప్రమోట్ చేయడం జరిగింది. తీరా తర్వాత ఏమైంది? సాయి సూర్య డెవలపర్స్ అనేవాళ్ళు బోర్డు దింపేయడంతో చాలామందికి లక్షలాది రూపాయల డబ్బులు వాళ్ళు నష్టపోవాల్సొచ్చింది. ఎవరైతే బయ్యర్స్ ఉన్నారో, క్లయింట్స్ ఎవరైతే కొనుక్కున్నారో వాళ్ళకి.
హుహు. ఓకే.
అది కాక అక్కడ లీగల్లీ కూడా కొన్ని తప్పులు జరిగినాయని మీడియాలో వింటున్నాం. రియల్‌గా ఏం జరిగిందో మనకు తెలియదు గానీ, ఈ సాయి సూర్య డెవలపర్స్ వాళ్ళు ఒక్కొక్క భూమిని నలుగురికి, ముగ్గురికి కూడా రిజిస్ట్రేషన్ చేసేసినట్టుగా చెప్తున్నారు మీడియాలో.
హుహు. రైట్.
ఇవన్నీ ఇన్‌అప్రోప్రియేట్ థింగ్స్ జరుగుతున్నప్పుడు, ఈ విషయాలన్నీ మహేష్ బాబు గారికి తెలిసుంటాయనైతే నేను అనుకోవట్లే. ఆయనకు తెలియకపోవచ్చు.
హ్మ్.
Because ఆయన తన సినిమాలు చేసుకుంటూ ఉంటారు. ఇది ఒక సెపరేట్ బిజినెస్. ఆయన ఏముంది, కెమెరా ముందు వచ్చి ఒక 30 సెకండ్సో, 1 మినిట్ లోపు ఒక ప్రమోట్ చేస్తారు. కొనండి అని చెప్తారు, ఎళ్ళిపోతారు.
యాహ్!
కానీ ఇక్కడ ప్రాబ్లమ్ ఏంటంటే మహేష్ బాబు పర్టిక్యులర్‌గా ఆ ఇల్లీగల్ యాక్టివిటీస్‌లో పాల్గొన్నారని ఇక్కడ ఎవరు అనట్లేదు. ఈడీ కూడా అనట్లేదు ఆ మాటకొస్తే.
అవును.
ఈడీ లిమిటెడ్ థింగ్ ఏంటంటే, లిమిటెడ్ ఆరోపణ ఈడీ చేస్తుంది ఏంటంటే, మీకు 6,00,00,000 రూపాయలు వచ్చాయని మాకు తెలిసింది. ఆ 6,00,00,000 ఎందుకు వచ్చాయి? ఎట్లా వచ్చాయి? అవి లీగల్‌గా వచ్చినాయా? వైటా? బ్లాకా? ఏంటి మీకు చెప్పండి. ఎక్స్‌ప్లనేషన్ ఇవ్వండి అని అడుగుతుంది అంతే.
రైట్. అంటే ఇప్పుడు మహేష్ బాబు గారొచ్చి ఆహ్, ఆహ్, అందులో కూర్చున్నప్పుడు ఆ విచారణలో మామూలుగా ఎంత వచ్చింది? ఎలా తీసుకున్నారని మాత్రమే ఒక ఎక్స్‌ప్లనేషన్ ఇవ్వాలి.
ఆయన తనకు వచ్చిన డబ్బుల గురించి ఎక్స్‌ప్లనేషన్ ఇచ్చుకోగలిగితే సరిపోతుంది అంతే.
ఓకే.
ఈడీకి సంబంధించిన చాలా కేసులు అట్లనే ఉంటాయి. వాళ్ళకు ఆహ్, మనకు దగ్గరున్న డబ్బులు అవి మనవే అని ప్రూవ్ చేసుకున్నా, లేదంటే అవి లీగల్లీ మా దాకా మాకొచ్చినాయి, తప్పుడు దారుల్లో రాలేదని చెప్పి ప్రూవ్ చేయగలిగినా సరే ఈడీ కేసు అక్కడితో ముగిసిపోతుంది.
హ్మ్.
IT raids అయినా, ఈడీ అయినా సరే అక్రమంగా డబ్బులు ఉంటేనే మనం ఇబ్బందుల్లో పడతాం. లేకపోతే లీగల్లీ మన దగ్గర డబ్బులు క్యాష్ ఉంటే దాన్ని మనం ప్రూవ్ చేసుకోగలుగుతాం.
ఓకే.
ఇక్కడ ప్రాబ్లమ్ ఏంటంటే మహేష్ బాబు పేరు ఎందుకొచ్చింది అంటే డైరెక్ట్‌గా ఆయన పేరు రాలేదు. ఈ సాయి సూర్య డెవలపర్స్ అనేవాళ్ళు వాళ్ళ దగ్గరకొచ్చి ఇక్కడ భూములు కొనుక్కున్న వాళ్ళని మోసం చేశారనే ఆరోపణలు రావడంతో ఈడీ రైడ్స్ జరిగినాయి. జరిగినప్పుడు అక్కడున్న రికార్డ్స్‌లో మహేష్ బాబు పేరొచ్చింది.
హ్మ్.
6,00,00,000 రూపాయలు డైరెక్ట్ క్యాష్‌గా ఇవ్వడం జరిగింది. ఇంకొంత భాగము ఆర్‌టీజీఎస్ రూపంలో, అంటే ఫోన్ టు ఫోన్ గాని, లేదంటే ఇంటర్నెట్ బ్యాంకింగ్ ద్వారా కంప్యూటర్ నుంచి గాని ట్రాన్స్‌ఫర్ చేయడం జరిగింది.
హ్మ్.
6,00,00,000 అనేది పెద్ద మొత్తం కదా! 6,00,00,000 అనేది సినిమాలు చేస్తే, సినిమాలో నటిస్తే చాలా రోజులు నటిస్తే తప్ప 6,00,00,000 రావు.
హ్మ్.
మహేష్ బాబుకు చాలా ఎక్కువ అమౌంట్ వస్తుండొచ్చు. కానీ మామూలుగా చెప్తున్నాను. ఆర్టిస్ట్‌లకు 6,00,00,000 రావాలంటే చాలా రోజులు వర్క్ చేయాల్సుంటుంది. బట్ అదే యాడ్ చేస్తే ఏముంది? ఒకరోజు షూటింగ్ ఉంటది. ఆ యాడ్ తెర మీదకొచ్చినప్పుడు ఎంత 30 సెకండ్స్ కూడా ఉండదు.
అవును.
సో, 30 సెకండ్స్ యాడ్ చేసినప్పుడు 6,00,00,000 వస్తుందంటే సహజంగా సెలబ్రిటీలు ఎవరైనా సరే డబ్బు వస్తుంది కాబట్టి చేసేస్తారు.
హ్మ్.
అదే పని మహేష్ బాబు గారు కూడా చేశారు. అయితే మహేష్ బాబు ఇప్పుడు ఇదొకటే కాదు, చాలా యాడ్స్ ఇది వేరే యాడ్స్ కూడా చేస్తుంటారు ఆయన.
హ్మ్.
ఎప్పుడు ఇటువంటి గొడవ రాలేదు.
హ్మ్.
మొదటిసారి ఈ గొడవ ఎందుకొచ్చింది అంటే తప్పు సాయి సూర్య డెవలపర్స్ వాళ్ళు చేయడం వల్ల వచ్చింది. మహేష్ బాబు చేయడం వల్ల రాలేదు. మహేష్ బాబు చేయాల్సిందల్లా ఏంటంటే ఈడీ అధికారులకి తన వైపు నుంచి ఎక్స్‌ప్లనేషన్ ఇచ్చుకుంటే సరిపోతుంది. ఆ డబ్బులు ఎక్కడొచ్చాయి? ఎందుకొచ్చాయి? ఎవరిచ్చారు? ఏంటి? ఇట్లా. ఇప్పుడు ఆయన లేటెస్ట్‌గా చెప్పింది ఏంటంటే షూటింగ్ ఉంది. నేను మళ్ళీ ఇంకో రోజు వస్తానని లెటర్ రాయడం జరిగింది. ఈడీ అటువంటి వాటికి కూడా ఓ పర్మిషన్ ఇస్తది. Because ఆయన సెలబ్రిటీ.
యాహ్! ఆయన వర్క్
రెండోది ఆ కేస్ కూడా చాలా పెద్ద అవినీతి కేసు కాదు. ఓకే. ఇప్పుడు ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్‌ని జైల్‌లో పెట్టారు. కల్వకుంట్ల కవిత గారిని కూడా జైల్‌లో పెట్టారు. అవి చాలా సివియర్ కేసెస్.
కానీ దానికి ముందు కూడా వాళ్ళు 7 సార్లు స్కిప్ చేసే అవకాశం వాళ్ళు కూడా.
వాళ్ళకి కూడా అవకాశం అయితే ఇవ్వడం జరిగింది.
అవును.
ఈ అవకాశాలు సద్వినియోగం చేసుకోకుండా పదే పదే ఆహ్, ఆహ్, ఎవేడ్ చేయడానికి అంటే ఈడీకిని పట్టించుకోకుండా ఊరుకుంటే మాత్రం సీరియస్ అవుతది.
ఓకే.
నాకు తెలిసి మహేష్ బాబు గారు అంటే నెక్స్ట్ టైమ్ వెళ్ళి హాజరయ్యి ఎక్స్‌ప్లెయిన్ తన తరఫున ఉన్న వాదన ఏంటో వినిపిస్తారని నేను అనుకుంటున్నాను.
రైట్. అయితే ఇక్కడ ఓకే. మహేష్ బాబు గారు మాక్సిమం చాలా సోషల్ యాక్టివిటీస్ చేశారు. అండ్ మోరోవర్ ఓకే. ఒక ఎక్కడో చోట చిన్న చిన్న పొరపాట్లు జరిగుండొచ్చు. అండ్ మోరోవర్ ఇదొక రియల్ ఎస్టేట్‌కి సంబంధించిన యాడ్. అండ్ ఆయనే డైరెక్ట్ ఇది యాక్సెప్ట్ చేస్తారని అనుకోవట్లేదు. ఎందుకంటే there will be legal department, managers ఉంటారు. మధ్యలో మీడియేటర్స్ ఉంటారు. వాళ్ళందరి త్రూ వస్తుంది. ఓకే. ఇది కాస్త పక్కన పెట్టేద్దాం. బట్ మిగతా యాడ్స్ కూడా ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు బోలో జుబాన్ కేసరి అని చెప్పేసి వచ్చేసి వాళ్ళు కొంచెం పాన్ పరాగ్ యాడ్‌లు వాటి వీటి గురించి మన పెద్ద పెద్ద ఖాన్స్ కూడా చేస్తూ ఉన్నారు యాడ్స్. ఈవెన్ అమితాబ్ బచ్చన్ కూడా చేస్తూ ఉన్నారు. సో, అంటే బేసిక్‌గా వాళ్ళ రియల్ లైఫ్‌లో వాళ్ళు ఇవేవి వాడరు. అండ్ ఇండైరెక్ట్‌గా వాళ్ళు గుట్కాని ప్రమోట్ చేస్తున్నారన్న సంగతి కూడా అందరికి తెలుసు. ఎందుకంటే అక్కడ వాళ్ళు ఓన్లీ బీటెల్ నట్స్ మాత్రమే అంటారు గానీ, ఆడికెళ్ళి పాన్ షాప్‌కెళ్ళి అడిగితే అందులో వాడు కావాల్సిన మిగతా మసాలా అంతా కూడా చేసిస్తాడు. సో, ఎందుకనంటే వీళ్ళకి మిగతా వాళ్ళ ఆరోగ్యాల మీద వాళ్ళకంతగా లేదా? అండ్ డబ్బుల కోసం ఏదైనా చేస్తారా?
అదే నాకు ఆశ్చర్యం అనిపించేది ఏంటంటే నాకు కూడా సీ, ఒక మిడిల్ క్లాస్ వాడో, పేదోడో ఒక 10,000, 20,000, 1,00,000, 5,00,000 దీనికోసం ఇవి తప్పుదారి పట్టాడంటే అర్థం ఉంది. Because రోజు వాడికి లైఫ్ గడవడం కష్టం.
హ్మ్.
ఒక 29 డేస్ కష్టపడితేనే 30th day salary వస్తుంది. ఒక 3 మంత్సో, 6 మంత్సో సాలరీ రాకపోతే రోడ్డున పడే పరిస్థితి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో, మిడిల్ క్లాస్ వాళ్ళు, పేదోళ్ళు మరీ ఆహ్, బిలో పావర్టీ లైన్ ఉన్న వాళ్ళు ఏదైనా తప్పు చేస్తే అర్థం చేసుకోవచ్చు.
హ్మ్.
ఈ యాడ్స్ ప్రమోట్ చేస్తున్న ఈ బ్రాండ్స్ ప్రమోట్ చేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ ఆల్రెడీ తమ రంగంలో చాలా హైలీ సక్సెస్‌ఫుల్ అయిన వాళ్ళు. వాళ్ళు క్రికెటర్స్ అవ్వచ్చు, సినిమా స్టార్స్ అవ్వచ్చు.
ఇంకా వేరే స్పోర్ట్స్ పర్సన్స్ ఎవరైనా కావచ్చు. వీళ్ళందరికీ వాళ్ళ రంగంలో ఏం కొదవుండదు. అండ్ వీళ్ళకున్న మినిమమ్ కూడా చాలా డబ్బులుంటాయి వీళ్ళ దగ్గర. అండ్ ఆ తర్వాత కూడా వీళ్ళు డబ్బులు కోరుకుంటారు. డబ్బులు ఎంత ఉండాలి అని మనం చెప్పడానికి లేదు. ఓకే. మనకు 5,00,000 ఉంటే సరిపోతది అని మనం అనుకుంటాం. కానీ మహేష్ బాబునో, పవన్ కళ్యాణో లేకపోతే దీపికా పదుకొనేనో వాళ్ళకు ఒక 5,00,00,000 కావాలని ఉండొచ్చు.
హ్మ్.
సో, డబ్బు ఎదుటి వాళ్ళు ఎంత కోరుకుంటారనేది మనం చెప్పలేం. బట్ అది లీగల్‌గా సంపాదించాలి, నైతికంగా సంపాదించాలనేది చాలా ఇంపార్టెంట్ ఫస్ట్ థింగ్.
హ్మ్.
లీగల్లీ కొన్నిసార్లు కరెక్ట్ అయినా గూడా అది మోరల్లీ కరెక్ట్ కాకపోవచ్చు. ఓకే.
యాహ్!
సో, ఇప్పుడు చాలామంది సెలబ్రిటీలు కూల్ డ్రింక్స్ ప్రమోట్ చేస్తారు. సరే మనం ఏమంటారు 'రజనీగంధ' లేకపోతే ఇంకొకటి మన కేసరి ఇట్లాంటివన్నీ ప్రమోట్ చేసే టొబాకో ప్రమోట్ చేయడం కంటే అది పక్కన పెట్టేద్దాం.
ఇండైరెక్ట్ టొబాకో అనుకోవచ్చు.
అది పక్కన పెట్టేద్దాం. గుట్కాలు ఇవి పక్కన పెడదాం. నేను చెప్పేదేంటంటే కూల్ డ్రింక్స్ అయితే మెయిన్ స్ట్రీమ్ గదా!
హ్మ్.
కూల్ డ్రింక్స్ తాగని ఎవరుంటారు? పిల్లలు కూడా తాగేస్తారు. చిన్న చిన్న పిల్లలు తాగుతారు, పెద్దవాళ్ళు తాగుతారు. అందరికీ కూడా అది బాగా అలవాటయిపోయింది. కల్చర్‌లో భాగమైపోయింది. ఈ కూల్ డ్రింక్స్‌ని ప్రమోట్ చేస్తున్న సెలబ్రిటీస్ లీగల్లీ తప్పు చేస్తున్నట్టు కాదు.
హ్మ్.
ఓకే. ఆలియా భట్ గాని లేకపోతే
అదే వీళ్ళు లీగల్లీ కాదు. కానీ మోరల్లీ ఎక్కడో చోట వీళ్ళు ల్యాక్ అవుతున్నారు.
ఆ! నేనదే చెప్తున్నాను. ఈ కూల్ డ్రింక్స్ ప్రమోట్ చేసిన వాళ్ళ లిస్ట్ తీసుకుంటే ప్రముఖ sports stars, cricketers, film stars అందరూ లెక్కలోకొచ్చేస్తారు.
అందరొచ్చేసారు.
పెప్సీనో, కోకో కోలానో, మౌంటైన్ డ్యూనో ప్రతీది ప్రమోట్ చేసిన వాళ్ళు ఉంటారు.
అండ్ ఒక ఎనర్జీ డ్రింక్ గూడా ఉంది. అది రీసెంట్‌గా మన 'రణ్వీర్ సింగ్' చేస్తూ ఉన్నాడు.
ఆ!
అండ్ ఆ ఎనర్జీ డ్రింక్‌లో చాలా అన్నెసెసరీ కెమికల్స్ ఇవన్నీ ఉంటాయని, అండ్ అది ఎక్కువ శాతం తీసుకుంటే పిల్లలకి గూడా మంచిది కాదని చెప్పి అంటూ ఉంటారు. అయినా కూడా దాన్ని బాగా పెద్ద ఎత్తున సెలబ్రేట్ చేస్తూ మరి ప్రమోట్ చేస్తారు.
ఓకే. ఇక్కడ నేను చెప్పేదేంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అట్లా హెల్త్ చెడగొట్టేదాన్ని ప్రమోట్ చేయడం తప్పు. సరే మరి ప్రభుత్వం ఏం చేస్తుంది? ఇట్లాంటి హెల్త్ చెడగొట్టేదాన్ని మరి మార్కెట్‌లో ఎందుకు ఉంచనిచ్చింది గవర్నమెంట్ అని అడుగుతారు క్వెషన్.
హ్మ్.
సో, గవర్నమెంట్ ఒప్పుకుంది కాబట్టి మేము ప్రమోట్ చేస్తున్నామని సమర్థించుకోవచ్చు.
అవును.
అందుకే నేనేమంటా అంటే అది లీగల్లీ కోర్ట్‌కెళ్తే వాళ్ళని మనం ఏం తప్పు పట్టడానికి లేదు. వాళ్ళకు ఆ హక్కు ఉంది ప్రమోట్ చేసుకునే హక్కు. కానీ తప్పు ఎక్కడ జరుగుతుంది అంటే మీరు ప్రమోట్ చేసే కూల్ డ్రింక్ మీరు తాగుతున్నారా? మీరు తాగనప్పుడు ఎందుకు చెప్తారు అంటున్నాను నేను.
<chuckles>
ఓకే. అట్‌లీస్ట్ సీ మీరు ప్రోటీన్ కోసం ఏదో ఒక సప్లిమెంట్ తీసుకుంటున్నారు. దాన్ని ప్రమోట్ చేయకు. నువ్వు డైలీ లైఫ్‌లో వాడేది ప్రమోట్ చెయ్యి. నువ్వు డైలీ లైఫ్‌లో హెల్త్ కాన్షియస్‌గా ఉండి నువ్వు తీసుకోనిది ఏదైతే ఉందో దాన్ని జనాల నెత్తిన రుద్దడానికి హక్కెక్కడిది? ఓకే. ఎందుకు సెలబ్రిటీలను తప్పు పట్టాల్సొస్తుంది అంటే, ఒక కంపెనీ వాడు తన ప్రొడక్ట్‌ని తను ప్రచారం చేసుకుంటే తప్పులేదు. ఒకప్పుడు కొన్ని సంవత్సరాల కిందట మనం ఎటన్నా చిన్న చిన్న టౌన్స్‌కి గాని, ఊర్లకెళ్తే గోడల మీద కూడా రాసుండేవి.
హ్మ్.
పలానా టీ పొడి తాగండి, టీ పొడితో టీ తాగండి, లేదంటే ఈ పేస్ట్ కొనుక్కోండి అని చెప్పేసి ఉంటాయి.
హుహు.
ఆ గోడల మీద పెయింటింగ్స్ ఏసేవాళ్ళనమాట.
అవును.
అట్లా గోడల మీద ప్రచారం చేసుకో ఎవడొద్దనలేదు. నువ్వు ఒక సెలబ్రిటీని పెట్టి వాళ్ళకి కొన్ని కోట్ల రూపాయలిచ్చి, ఆ కోట్ల రూపాయలు ఇచ్చిన డబ్బు రెమ్యూనరేషన్ అంతా కూడా ఎవరి మీద తీస్తున్నాడు? మన మీదే తీస్తున్నాడు.
అవును.
ఓకే. మనకు స్టార్టింగ్‌లో ఫెయిర్ అండ్ లవ్లీ లాంటి వైట్‌నెస్ క్రీమ్స్ వచ్చాయి కదా! నిజంగా ఒక పేస్ట్ రుద్దుకుంటే మనిషి తెల్లగవుతారా? అది ఆ ఛాన్స్ ఉంటే ఆఫ్రికాలో ఎన్ని అమ్ముడు పోవాలి ఇప్పటికి.
అంతవరకు.
ఓకే. నల్లగయ్యే క్రీమ్స్ కూడా ఉండాలి కదా! మరి అమెరికన్స్‌కి, యూరోపియన్స్‌కి. నల్లగయ్యేవి ఎందుకు రాలేదు? ఇవేవి ఆలోచించలేదు. మన వాళ్ళు అదొచ్చిన కొత్తలో చాలామంది ఫిల్మ్ స్టార్స్ అసలు ఆడవాళ్ళ కోసం వచ్చిన క్రీమ్స్ కాకుండా మగవాళ్ళకి కూడా వచ్చేసాయి.
అవును. అవును.
నువ్వు హ్యాండ్సమ్ అయిపోతావు ఇది రుద్దుకుంటే అని చెప్పేసి ఓ తెల్ల పేస్ట్ ఒకటి చూపించేవాడు.
హ్యాండ్సమ్ అయిపోతారు.
దాన్ని సల్మాన్ ఖాన్, షారుఖ్ ఖాన్ కూడా ప్రమోట్ చేసినారు.
అవును.
మీకు ప్రజలు ఆల్రెడీ పెద్ద స్టార్స్‌ని చేసి బాక్స్ ఆఫీస్ దగ్గర వందల కోట్ల రూపాయలు కలెక్షన్స్ ఇస్తున్నారు కదా! టికెట్లు కొనుక్కొని. అన్ని డబ్బులు దగ్గర పెట్టుకొని మళ్ళీ వచ్చి ఈ దొంగ పేస్ట్‌లను ఎందుకు అమ్ముతున్నారు? దొంగ క్రీమ్‌లని. అది పెట్టుకొని ఫస్ట్ ఆఫ్ ఆల్ తెల్లగవ్వమనేది ఒకటి. రెండోది ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ సృష్టిస్తున్నారు. దేశం మొత్తం కూడా నల్లగుంటే అందం కాదనే దగ్గరకొచ్చేసింది పరిస్థితి.
అందుకే కదా! ఫెయిర్ అండ్ లవ్లీ పేరు తీసి ఫెయిర్ అండ్ గ్లో అని పెట్టేసారిప్పుడు.
అయినా సరే వాడి ఉద్దేశ్యం అయితే మాత్రం ఇప్పటికి కూడా అదే.
Yeah!
ఇది రుద్దుకుంటే ఇది రుద్దేసుకుంటే నువ్వు మెరిసిపోతావు అంటున్నాడు.
Glow and lovely. Sorry. Yeah! హ్మ్.
అదంటే అది రుద్దుకొని మిగతా మెజారిటీ ఇండియన్స్ అందరూ నీరసం మొఖాలతో ఏడుపుగొట్టు మొఖాలేసుకొని ఉన్నట్టా లెక్క?
<chuckles>
అంటే ఫాల్స్ బ్యూటీని ప్రమోట్ చేస్తున్నారు.
అండ్ అంతే కాకుండా ఇంకోటంటే ఒక చిన్న లాజిక్ చాలా మందికి అర్థం కాని విషయం ఏంటంటే, ఒక డియోడరెంట్ స్ప్రే కొట్టుకుంటే అమ్మాయిలు పడిపోయినట్టు చూపిస్తారు.
ఆ!
అంటే డిసీవింగ్ కదా! అంటే ఒక ఓకే.
డిసీవింగ్ కాదు. ఇక్కడ ఒకటి మనం ఒక చిన్న తేడా ఒకటుంది.
హ్మ్.
యాడ్‌లో చేసేవాడు కొంత అతిశయోక్తి చూపిస్తాడు. అడ్వర్టైజ్‌మెంట్ చేసేవాడు కొంత లేనిపోనివి, కానిపోనివి అన్నీ కూడా ప్రమోట్ చూపిస్తాడు. అది తప్పు. యాక్చువల్‌గా అయితే దాని మీద కూడా కన్స్యూమర్ ఫోరమ్స్ లేదంటే కోర్టులు ఆ దృష్టి పెట్టాలి. ఓకే. ఇప్పుడు మొన్న బాబా రామ్‌దేవ్ వచ్చేసి ఏదో రాంగ్‌గా మాట్లాడితే కోర్టు పిలిచి బాగా చీవాట్లు పెట్టింది.
హ్మ్.
అది మంచిది. నేను అక్కడ కోర్టు చేసింది తప్పనట్లేదు. కానీ అన్ని చోట్ల అటువంటివి జరగట్లేదు. ఓకే. వేరే కొన్ని కార్పొరేట్ బ్రాండ్స్ ఎన్ని అబద్ధాలు చెప్పినా కాంప్లాన్ తాగితే పొడుగవుతారు పిల్లలని చెప్పేవాళ్ళు చాలా సంవత్సరాలు. అయ్యారా ఎవరన్నా?
హుహు.
వాళ్ళ పేరెంట్, వాళ్ళ ఫాదర్, మదర్ ఇద్దరు పొట్టోళ్ళు. కాంప్లాన్ తాగిచ్చి పొడుగు చేయండి చూద్దాం పిల్లల్ని. సో, అది జీన్స్ వల్ల హెరిడిటరీగా వచ్చే లక్షణాలుంటాయి. చాలా ఉంటాయి. అంటే మనిషి పొడుగు పెరగడానికి అనేక కారణాలుంటాయి.
చాలా కారణాలుంటాయి. అవును.
నువ్వు కేవలం కాంప్లాన్ తాగేసి బాగా ఆ షుగర్స్ అన్నీ లోపలికి తీసుకుంటే, కార్బోహైడ్రేట్స్ తీసుకుంటే ఏమవుతది? హెల్త్ పాడవుతది. పొడుగవడం పక్కన పెడితే.
హ్మ్.
ఆ విధంగా మన చాలా యాడ్స్‌లో మిస్‌ఇన్ఫర్మేషను, మిస్‌లీడింగ్ క్రియేటివిటీతో మిస్‌లీడింగ్ చేయడం ఇవన్నీ ఉంటాయి.
హ్మ్.
అదంతా పెద్ద సమస్య అయితే, దానికి సెలబ్రిటీలు తోడవడంతో ఇంకా ప్రాబ్లమ్ అవుతుంది. ఓకే. ఆల్రెడీ అది కత్తి. దానికి వీళ్ళు తేనె పూస్తున్నారు. ఆ తేనె పేరు సెలబ్రిటీ అన్నమాట.
రైట్.
సెలబ్రిటీ చెప్పడం వల్ల ఏమవుతుంది? వేలం వెర్రిగా కొనేస్తారు జనాలు.
హ్మ్.
సో, అటు తిరిగి, ఇటు తిరిగి బాల్ ఎక్కడికొస్తది అంటే <chuckles> కొనేవాళ్ళ కోర్ట్‌లోకొస్తది.
అవును.
కస్టమర్స్, కన్స్యూమర్స్ కోర్ట్‌లోకొస్తది. ఫైనల్‌గా ప్రొడక్ట్ తయారు చేసేవాడిది తప్పు కాదు. వాడు తయారు చేస్తున్నాడు. సెలబ్రిటీలు దురాశకు పడి ప్రమోట్ చేస్తున్నారు. చేయొద్దు, వాళ్ళు చేయకపోతే మంచిది.
సో అహా! అంటే ఒక జెన్యూన్ ప్రొడక్ట్‌ని ప్రమోట్ చేసినా తప్పు లేదు.
హ్మ్.
కానీ రాంగ్ ప్రొడక్ట్స్‌ని అన్నిటి బెట్టింగ్ యాప్స్ కావచ్చు, ఆన్‌లైన్ రమ్మీ కావచ్చు, మహాదేవ్ యాప్ అని ఒకటొచ్చింది. దాంట్లో మన సెలబ్రిటీలందరూ ఇరుక్కున్నారు. ఛత్తీస్‌గఢ్ మాజీ సీఎంతో సహా. ఈ విధంగా ఎక్కడ అక్రమ వ్యాపారాలు జరిగినా, లేదంటే ప్రజల ఆరోగ్యంతో ప్రజల ఆరోగ్యం చెడగొట్టే ప్రొడక్ట్స్ వచ్చినా అన్నిట్లలో సెలబ్రిటీలు పాలుపంచుకొని, దాన్ని 10 మంది కొనేదాన్ని 1000 మంది కొనేలాగా చేస్తున్నారు వీళ్ళు.
రైట్.
సో, అంటే దాని యొక్క చెడు ప్రభావాన్ని మల్టిప్లై చేస్తున్నారు.
హ్మ్.
యాంప్లిఫై చేస్తున్నారు. అట్లా చేసడంలో సెలబ్రిటీల పాత్రుంది. దీన్ని లీగల్‌గా కోర్ట్‌కెళ్ళి తేల్చుకోవాల్సింది కాదు. వాళ్ళ కాన్షియస్‌నెస్ అనేది ఒకటుంటది. మనస్సాక్షి అనేది ఒకటుంటుంది కదా! ఈ సెలబ్రిటీలు ఆలోచించుకోవాలి.
అంటే నైతికతకి సంబంధించిన విషయం.
ఒక విషయం. ఒక ఫెయిర్‌నెస్ క్రీమొచ్చి ఇది రాసుకోండి తెల్లగవుతారంటే సాయి పల్లవి కాదని చెప్పింది.
అవును.
ఓకే. అట్లా కొందరు వాళ్ళు అది చేయకూడని వాళ్ళు ఉంటారు. చాలామంది
అండ్ మన అల్లు అర్జున్ గూడా రీసెంట్‌గా ఒక పాన్ పరాగ్ యాడ్‌కి కోసం 7 క్రోర్స్ ఆఫర్ చేస్తే వెంటనే రిజెక్ట్ చేశారని అప్పుడు టాకొచ్చింది.
ఉండొచ్చు.
యాహ్!
నేనేమంటున్నానంటే సెలబ్రిటీలందరూ చెడ్డవాళ్ళు కాదు. రెండోది ఇప్పుడు యాడ్స్ చేసిన సెలబ్రిటీలు కూడా మనం ఏమి అనట్లేదు.
యాహ్!
కానీ వాళ్ళు ఒకసారి ఆలోచించుకుంటే మంచిది.
రైట్.
ఎందుకంటే మనం చెప్పిన దాన్ని బట్టి కొంటున్నారు. అండ్ ఫైనల్లీ ఏంటంటే అసలు సెలబ్రిటీ ఉన్నాడా లేదా అని కాదు. కన్స్యూమర్ ఆలోచించుకోవాల్సిందేంటంటే వినియోగదారుడు ఈ ప్రొడక్ట్ నాకు అవసరమా లేదా అనేది ఫస్ట్ థింగ్.
హ్మ్.
చాలామంది అవసరం ఉండి కొనట్లేదు. వీళ్ళు తప్పు ఫైనల్‌గా కొనే వాళ్ళ దగ్గర కూడా ఉంది. చాలామంది అవసరం ఉండి కొనట్లేదు. కనిపించింది కదా అని కొంటున్నారు.
అంటే ఇది ఇలాంటివి ఇప్పుడు మీరన్నట్టు ఒక 30+ ఏజ్ ఉన్న వాళ్ళు కొంచెం ఆలోచిస్తారు. అంటే ఇది నాకు అవసరం ఉందా? లేదా? అని ఎంతో కొంత ఇంటలెక్చువల్‌గా ఆలోచించే వాళ్ళున్నారు. కానీ ఎక్కువ మంది ఇప్పుడు సెలబ్రిటీలను చూసి వాళ్ళని ఆరాధించి పూజించేది ఎవరు ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎక్కువ యంగ్‌స్టర్స్ ఉంటారు. టీనేజర్స్ ఉంటారు. <smacks lips> వాళ్ళకి ఇంత ఆలోచించే అంత స్థాయి ఉండదు. ఫలానా మా హీరో తాగాడు కాబట్టి ఎండాకాలంలో దాహం వేస్తే నాకు కూల్ డ్రింక్ ఇవ్వు అని చెప్పి అడుగుతున్నారు గానీ వాటర్ ఇవ్వని చెప్పి అడిగేవాళ్ళు చాలా తక్కువ మంది.
అవును. అహా! అంటే ఇప్పుడు అదొకటి చిన్న పిల్లలు తినేది ఓ 50 రూపీస్ ప్రొడక్ట్ ఏదో ఉంటదది. చిన్న పిల్లలు తినేది.
Kinder Joy. <chuckles>
Kinder Joy అని ఉంటది. దానికి ఏ సెలబ్రిటీ రారు గూడా.
యాహ్!
కాకపోతే అయినా సరే పిల్లలకి చిన్న పిల్లలకి అక్కడ పోగానే షాప్‌లో వాళ్ళకి అదే కనిపిస్తది.
హ్మ్.
వాడింత చిన్న ఒక ప్లాస్టిక్ బొమ్మిచ్చి మనల్ని రూ. 50, రూ. 70 దోచేసుకుంటాడు వాడు.
హ్మ్.
ఒక్కొక్క బిజినెస్ టెక్నిక్ ఒక్కొక్కలాగుంటది. వాడు చిన్న పిల్లల్ని టార్గెట్ చేశాడు. అయితే మార్కెట్‌లో ఉండే చాలా ప్రొడక్ట్స్‌కి ఇద్దరే టార్గెట్. ఒకటి టీనేజ్ నుంచి యంగ్ ఏజ్‌లోకి వెళ్తున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో అంటే మోస్ట్‌లీ 15-30 ఇయర్స్ మధ్యలో ఉన్నవాళ్ళు and ladies. Female consumers మీద కూడా చాలా మార్కెట్ ఉంటది. అవి చీరలు, కాస్మెటిక్సు, ఫెయిర్‌నెస్ క్రీమ్స్ ఇవన్నీ గూడా. సో, ఈ 2 వర్గాల్ని టార్గెట్ చేసి చాలా యాడ్స్ వస్తుంటాయి. దాంట్లో సెలబ్రిటీలు ఉంటారు. సెలబ్రిటీలు లేకుండా వచ్చే యాడ్స్ కూడా ఉంటాయి. వీటన్నిటిలో జెన్యూన్ ఏది అనేది ఆ వర్గం వాళ్ళు ఆలోచించుకోవాలి.
రైట్.
టీనేజ్ వాడు ఆలోచించడు అంటే అది కూడా నిజమే. వాడికుండే హార్మోనల్ చేంజెస్ వల్ల సైకలాజికల్లీ ఇంకా ప్రపంచం తెలియదు. వాడికి తెలుసని అనుకుంటాడు.
హ్మ్.
సమస్య ఏంటంటే 10 ఏళ్ల లోపు పిల్లలకి ప్రపంచం తెలవదు. తెలవదనే అనుకుంటారు వాళ్ళు. 10 ఏళ్ళు దాటిన తర్వాత ఉండే వాళ్ళకి ప్రపంచం తెలవదు గానీ తెలుసని వాడు అనుకుంటాడు. భ్రమలో ఉంటాడు.
హ్మ్.
చెప్పినా కూడా వినడు. కాబట్టి పేరెంట్స్ కానీ, పెద్దవాళ్ళు గానీ, చుట్టూ ఉన్న వాళ్ళు గానీ, మన స్కూల్‌లో ఎడ్యుకేషన్‌లో ఇది కూడా ఉండాలి. ఇట్లాంటివన్నీ కూడా చెప్పాలి. సెలబ్రిటీని చూసి ప్రొడక్ట్ కొనొద్దని కూడా మన ఎడ్యుకేషన్‌లో ఉండాలి. కానీ అంత టైం లేదు. మన ఎడ్యుకేషన్ అంతా సైన్స్, మ్యాథ్స్ నేర్పించి పంపించడంతోనే సరిపోతుంది.
హ్మ్. రైట్. రైట్. అయితే చివరిగా నాకున్న ఒకే ఒక క్వెషన్ ఏంటంటే, ఇప్పుడు ఏదైనా ఒక ప్రొడక్ట్‌ని ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను మీ దగ్గరకొచ్చి పలానా ఈ టీ పౌడర్ తీసుకోండి. ఈ టీ పౌడర్ తీసుకుంటే మీకు విపరీతమైన తెలివొస్తుందంటే, అది రాకపోతే మీరు కేసేయొచ్చు. అట్ the same time ఈ డిసీవింగ్ కొంచెం తప్పుదారి పట్టించే ఈ యాడ్స్ ఏవైతే ఉన్నాయో, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు స్ప్రే కొట్టుకోగానే అమ్మాయిలు పడిపోతారని చూయించడం గాని, లేకపోతే పాన్ పరాగ్ తినగానే పాన్ మసాలా తినగానే ఫ్లైట్ ఎక్కి వెళ్ళిపోతారు. ఇట్లాంటి యాడ్స్ చూయించినప్పుడు ఇవి కూడా ఒక రకంగా డిసీవింగ్ లానే ఉంటుంది. మరి వీటి మీద గవర్నమెంట్ గాని, లేకపోతే కోర్ట్‌లు గాని వీటి మీద ఎటువంటి ఫోర్స్ తీసుకొని రాలేదా? ఎందుకని ఇలా జరుగుతుంది?
అవకాశం అయితే ఉంటుంది. కోర్టు సుమోటోగా తీసుకోవచ్చు.
రైట్.
ఓకే.
రైట్.
అండ్ ప్రభుత్వము దగ్గర చాలా అవకాశాలుంటాయి.
ఓకే.
ప్రభుత్వము అనేక చట్టాల ద్వారా కావచ్చు, అనేక సంస్థల ద్వారా కావచ్చు, యాక్షన్ తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు.
హుహు. ఓకే.
కొందరి మీద తీసుకుంటుంటారు కదా! నేను చెప్పినాను కదా!
రైట్.
పతంజలి బాబా రామ్‌దేవ్ 3 నెలలకో, 6 నెలలకో ఏదో ఒక యాడ్ చేస్తారు. ఆయన మీద మళ్ళీ మళ్ళీ కేసులు పడుతుంటాయి.
అవును.
ఆయన వెళ్తుంటారు, ఎక్స్‌ప్లనేషన్ ఇస్తుంటారు.
అవును.
మరి పతంజలికి వర్తించే రూల్స్ మిగతా అందరికి ఎందుకు వర్తించట్లేదంటే 2 కారణాలు.
హ్మ్.
ఒకటి కోర్టు దృష్టికి, ప్రభుత్వం దృష్టికి రాకపోవచ్చు.
హ్మ్.
రెండోది వచ్చినా కూడా వాళ్ళు మేనేజ్ చేస్తుండొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే. పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీస్ ఉంటాయి కదా!
హ్మ్. హ్మ్.
వాళ్ళకి తమకున్న మనీ పవర్ కావచ్చు, తమ ఇన్‌ఫ్లూయెన్స్ కావచ్చు, ఇవన్నిటి కారణాల చేత. ప్రభుత్వం ఎందుకు చర్యలు తీసుకోవద్దు అంటే మోస్ట్ ఆఫ్ the times బిజినెస్‌ని దెబ్బతీస్తే మళ్ళీ టాక్సెస్ కట్టరు వాళ్ళు.
హ్మ్.
సో, ఎప్పుడైతే టాక్సెస్ రావో ప్రభుత్వము ఈ ఉచిత పథకాలు, రోడ్లు వేయడాలు, విమానాశ్రయాలు కట్టడాలు ఇవన్నీ ఎట్లా చేస్తది?
ఓకే.
సో, వాళ్ళకి డబ్బులు కావాలి. సో, బిజినెస్ వాళ్ళని డిస్టర్బ్ చేస్తే వాళ్ళు పే చేసే టాక్స్ ఉండదు కాబట్టి కూడా చూసి చూడనట్టు వదిలేస్తారు.
హ్మ్. Okay. Anyhow, thank you so much sir. మొత్తానికైతే ఇవాళ కూడా ఒక మంచి సబ్జెక్ట్ మీద చాలా చక్కగా విశ్లేషణ చేసి చాలా మందికి అర్థమయ్యే విషయంగా చెప్పినందుకు thank you so much. So viewers, అదనమాట సంగతి. సో మీ ఇష్టం, ఇప్పటి నుంచి మీరే ఆలోచించుకోవాలి. సెలబ్రిటీస్ అనేవాళ్ళు వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తున్నారు. ఓకే. కొన్ని కొన్ని సార్లు అంబాసిడర్స్ అవుతున్నారు. కొన్ని కొన్ని సార్లు ఎండోర్స్‌మెంట్ చేస్తున్నారు. వాళ్ళ డబ్బులు వాళ్ళు చూసుకుంటారు. మనం మీ డబ్బులనేది మీకు ఇంపార్టెంట్ కాబట్టి దానికి తగ్గట్టు ఆలోచించుకోవడానికి ముఖ్యంగా యంగ్‌స్టర్స్‌కి నేను చెప్పేది ఒకటే. ఒక్కసారి మీరు కొనే ముందు ఒకసారి ఆలోచించి ఏదైనా కొనుక్కోండి అని మాత్రం చెప్తాను. ఎందుకంటే ఆఫ్టర్ ఆల్ పాన్ మసాలా తిన్నంత మాత్రాన మనం కూడా హృతిక్ రోషన్ లాగా చార్టర్డ్ ఫ్లైట్‌లో అయితే తిరగలేం కదా! సో అదనమాట ఇవాళ సబ్జెక్ట్. అండ్ ఇంకొక సబ్జెక్ట్‌తో మళ్ళీ ఒకసారి కలుసుకుందాం. అప్పటి వరకు మీరు మాత్రం చూస్తూనే ఉండండి Square Talks. నేను మీ పవన్ కృష్ణ సైనింగ్ ఆఫ్.